దేవుని సన్నిధానానికి చేరేటప్పుడు మనము కలిసి దేవుని సన్నిధానంలోనికి వెళ్ళడానికి, మనము కలిసి ఆ ఫెలోషిప్ అనేదాన్ని అనుభవించడానికి మనము ప్రయాసపడాలి, కలిసి ప్రయాసపడాలి. సో కాబట్టి సమాజంగా కూడుటను మనము నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే అక్కడ సహవాసం ఉన్నది. మనం సమాజంగా కూడు కూడా సహవసించలేదనుకోండి, ఎందుకు వచ్చామనేది మనకు తెలియదు. ఇప్పుడు ఎస్ఆర్ఎంటీ మాల్కి వెళ్ళాం అనుకోండి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, అందరూ అక్కడ కూడారు. కానీ ఏంటి, ఎవరి షాపింగ్ వాళ్ళది, ఎవరి ఫోటోలు తీసుకోవడం వాళ్ళది, వా ఏదంటే వాళ్ళందరికీ కలిపి ఎస్ఆర్ఎంటీ మాల్ అందరూ షేర్ చేసుకుంటున్నారు ఒకే సమయంలో. కానీ సహవాసం లేదు. అది సహవాసం కాదు, ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక్కడ మనం ఆరాధన చేయడానికి వచ్చి ఎవరి ప్రార్థనలు చేసుకుని, ఎవరి పాఠాలు పాడేసుకుని, ఎవరి ఎవరిది వాళ్ళు ఇది చేసుకుని వెళ్ళిపోయామనుకోండి, సహవాసం ఏముంటుంది? కాయనోనియా ఏముంది? ఏమీ లేదు. అది క్రైస్తవ విధానం కాదు. కొందరు మానుకొనుచున్నట్టు సమాజముగా కూడట మానకుండా ఒకనినొకడు హెచ్చరించుకోవాలి. ఎందుకంటే చాలా మంచి రీజన్ ఇచ్చాడు ఆయన. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయొచ్చు. ఫెలోషిప్ అనేది సంవత్సర సంవత్సరానికి పెరగాలి. మనము కలిసి ప్రభువును ఆరాధించుట అనేది, మన ఆరాధనలో సహవాసం అనేది గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా ఉండాలి, గత వారం కంటే ఈ వారం ఎక్కువ ఉండాలి, గత దినము కంటే ఈ దినం ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాకట అది సమీపములో ఉన్నది. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయొచ్చు.